బండ్స్ పక్కన చేస్తూ ఉన్నారు సార్. ఆ డెవలప్మెంట్ కూడా ఎన్ఆర్ఈజిఎస్ నుంచి సపోర్ట్ అవసరం ఉంది సార్.
మీరు మీకు ఇచ్చే
But very same issue sir, very there, but very limited sir.
You take that all suggestions, you write down. ఒకవేళ ఇక్కడ చెప్పలేకపోతే మీరు ఒక, ఎందుకంటే టైం కన్స్ట్రెయింట్ ఉంది, మీ సజెషన్స్ నరేగాలో ఏమేమి ఉన్నాయో మీరు రాసి మీ సెక్రటరీకి ఇవ్వండి. డిప్యూటీ సీఎం గారు నేను టేకప్ చేస్తాను.
Sir, with respect to disability pension sir, మనకి ఎక్కువ మ్యాక్సిమం ఇన్ఎలిజిబుల్ వచ్చేది ఆర్థోపెడిక్ సార్.
Sir, one submission, sir.
ఇందులో సార్ మెడికల్ బోర్డ్స్ ఏంటంటే sir, there is discretion to every medical board sir. సబ్జెక్టివ్గా ఉన్నాయి సార్ గైడ్ లైన్స్. సో అవి కొంచెం యూనిఫామ్గా ఉంటే మనకు ఈ ఇన్ఎలిజిబుల్ వాళ్ళని తగ్గిస్తాం సార్.
కూర్చోండి,
అండ్
ఐడియా ఉంది నాకు. కూర్చోండి, కూర్చోండి.
ఎక్కువ సార్ ఇన్ఎలిజిబిలిటీస్ కొన్ని పర్టికులర్ హాస్పిటల్స్లోనే ఇస్తున్నారు సార్. సో అవి హాట్స్పాట్ మ్యాప్ చేసుకొని మనం అవి ఫోకస్ చేస్తే తగ్గించవచ్చు సార్.
ఏంటి కృష్ణబాబు, మీ మెడికల్ బోర్డులు ఇవన్నీ తప్పు చేయడానికి కాదు, ఈ సేయింగ్ మీరు రూల్స్ అన్నీ కరెక్ట్గా లేవని. ఏది మెడికల్ డిజేబుల్డ్ సర్టిఫికేట్స్ ఇవ్వడంలో ఇష్టానుసారంగా ఇస్తున్నారు. You go through that and streamline.
Yes
ఎవరిది మీదా, ఎవరిది అది?
మొన్న సార్. ఎస్,
మీదే కదా.
అంటే సెకండరీ హెల్త్ సైడ్ నుంచి ఇస్తాం సార్. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే సెర్ప్ వీళ్ళందరూ కలిపి ఒక యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేశారు సార్. Will take.
ఎవరు చేశారు కూడా కాదు, నాకు కావాల్సిన గైడ్ లైన్స్ ప్రాపర్గా ఉన్నాయా, గైడ్ లైన్స్ కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేశారా లేదనేది important.
Yes.
No, government is only one. నేను అందుకే నిన్న కూడా చెప్పింది, government is only one, citizen is only one. Agencies many, silos కావద్దండి, ఇంటిగ్రేట్ కండి, ఒక కాంప్రహెన్సివ్ అప్రోచ్ తీసుకుందాం.
సార్, కడపలో sir, we have taken a small special drive sir. ఎవరైతే జిల్లా బయట సర్టిఫికేట్స్ తీసుకొచ్చి పెన్షన్ తీసుకున్నారు సార్, అరౌండ్ 3,700 పీపుల్ని మళ్ళా లోకల్గా ఉన్నటువంటి మెడికల్ బోర్డుకి మళ్ళీ రిఫర్ చేశాం సార్. దాంట్లో two things have came out sir. One is around 70% of the certificates are fake sir. The certificate itself is fake sir. And the second point is sir, again misclassification sir. అంటే ఎలిజిబిలిటీ లేకపోయినా కూడా ఎలిజిబిలిటీ కింద రావటం జరిగింది sir. So out of 3,600 pension sir, only 127 only got eligible sir. So almost అంటే 90% ఇన్ఎలిజిబుల్ ఉన్నారు sir, and we have remove them sir.
No, not only remove, you collect revenue recovery, revenue recovery
We wrote, yes sir. Yes
Sir,
and also case against them case book చేయండి.
yes
ఇంకొక పాయింట్ సార్, ఇది
అప్పుడు భయం ఉంటుంది, రేపు ఎవడో చేయాలి.
yes.
Important sir. Krishnababu గారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఒక దగ్గర సదర్న్కి వెళ్తున్నారు, ఇన్ఎలిజిబుల్ అని పంపిస్తే మళ్ళీ ఇంకొక జిల్లాలో ఇంకొక హాస్పిటల్కి ఇచ్చేస్తున్నారు సార్. అది ఎక్కడ కావాలంటే అక్కడ వాళ్ళు ఎలాగిస్తున్నారు అర్థం కావట్లేదు.
పలానా డాక్టర్ అయితే నేను మేనేజ్ చేసుకొని తెచ్చుకోగలనంటే అక్కడికి సదరన్ పంపిస్తున్నారు.
నో, ఆ డాక్టర్స్ కూడా ప్రాసిక్యూట్ చేయండి.
ఎస్.
డిసిప్లిన్ యాక్షన్ తీసుకోండి, ప్రాసిక్యూట్ చేయండి, అప్పుడు భయం వస్తుంది. Doctors are not privileged, they have to treat with sincerity. ఇంత ప్యాషనే.
Number of slots sir, యాక్చువల్గా ఏంటంటే మనం వీళ్ళు బాగా ప్రెషర్ పెట్టి నెంబర్ ఆఫ్ స్లాట్స్ మనం ఎన్ని రిలీజ్ చేసినా అది ఎప్పుడు కూడా బుక్ అయిపోతున్నాయి. అండ్ ఒక వచ్చిన అతను ఆ సర్టిఫికేట్ ఏదో రకంగా మేనేజ్ చేసి తీసుకునేంత వరకు స్లాట్స్ బుక్ చేస్తూనే ఉన్నారు సార్.
నాకు తెలీదు కృష్ణబాబు, ఎవరు వచ్చినా ఒకసారి అప్డేట్ చేసిన తర్వాత it will be on record.
అందుకనే టూ
ఆ రికార్డ్ని everybody has to follow unless there is a something happen drastically, అంటే ఏదో యాక్సిడెంట్ అయిపోయి ఇన్ఎబిలిటీ వస్తుంది తప్ప otherwise has to follow. Be clear. మీ రూల్స్లో మీ గైడ్ లైన్స్లో తప్పులు పెట్టుకొని లూప్ హోల్స్ ఇచ్చారు. ఆ లూప్ హోల్స్ని మేనేజ్ చేసి కొంతమంది ఇష్టానుసారంగా మిస్యూజ్ చేశారు. అదే జరిగింది లాస్ట్ టైం. గవర్నమెంట్ అంతా అట్లే పనిచేశారు. అందుకే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చాయి. అన్ఎండింగ్ అవుతున్నాయి మాకు. డిగ్ చేసే కొందికి ఎక్కడికెక్కడ పోతున్నాయి మాకు అర్థం కావడం లేదు.
Sir, Srikakulam, sir.
Correct చేయడానికే సగం టైం పోతా ఉంది.
Sir, good morning, sir. Sir, two instances, sir. I'll just tell, sir, which pilot which we have taken, sir. One is with the sub-department only, sir. Last 2 days, we have done pension re-verification, sir. In this, Gram Sachivalayam employees along with one senior level, mandal level officer were involved, sir. No good a doctor per se was involved, sir. Each and every functionary was from some other mandal, sir, who was not working in that particular village, sir. In that, sir, the result is total 425 number of pensions were validated, sir. Out of which ineligible were found 5, re-verification were found 2, sir. This is what we have done through sub-department. But sir, I got a complaint nearly 2 months ago. There is a village called Danta in Kotabamali Mandal, sir. It had total 484 pensions, out of which 78 were PS pensions, sir. In one Gram Sabha, this issue was raised, sir. So immediately sir also called me. This time, as in that time, what we did was, instead of sending the Gram Ward Sachivalaya employees, I constituted a team of senior doctors from RIMS, that is GGH, one ophthalmologist, one orthopedic surgeon, and one normal surgeon was sent to the village. We gave notice of 24 hours to all the pensioners, sir. The results were that eligible were 22, sir. Ineligible were 56, and 20, out of 56, 27 did not turn up only, sir. We gave them 3 notices more. Still they did not turn up, and then finally they were turned ineligible, sir. I would suggest that when we went to re-verify using the sub department as in formula, we did not involve the doctors. The beneficiaries, only the certificate choose our persons have put eligible or ineligible. I have personally seen one woman, she has polio, sir, no doubt about it, but she could walk, she could come to my car also, and she took me to her home also, sir. But still the ineligibility, I think the percentage was 80%, sir. So there is where the doubt comes, sir. We could send the team of doctors, or hybrid approach can be followed, sir, wherein first level verification can be done by some other employee, but then finally the doctors have to go to the village, sir, and get the re-verification done, because each and every physically handicapped person cannot be called to GGH, cannot be called to district headquarters, sir. I am having 30 CSCs, wherein 30 teams can be formed and we can send to the villages. Sufficient time of 3 months to 6 months can be given to us, and then all the disability Sadarm cards can be checked, sir, from my side, sir.
Now, these complaints, every district you can go through verification. And also who are all ఆ బోర్డు ఎవరున్నారు, ఎక్కడెక్కడ ఎవరున్నారు, అవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఆథరైజ్ చేసి 3 months లోపల నెక్స్ట్ కాన్ఫరెన్స్ లోపల you to correct and then come back. మీరు సజెషన్స్ పంపించండి, డిపార్ట్మెంట్ కూడా మీకు సర్క్యులేషన్ పంపిస్తాం. పెన్షన్ దీని గురించి, డిజేబుల్ గురించి అవన్నీ ఎగ్జిక్యూట్ చేసి you come back. Next 3 months time you are going to total
Sir Keshav.
Sir, submission, sir.
correction of ineligible persons.
East Godavari, sir. Sir, 2027లో పుష్కరాలు షెడ్యూల్ అవుతాయి sir. That is in August. So ఇప్పుడు నరేగాలో కానీ ఘాట్స్ డెవలప్మెంట్ కానీ ప్రొవిజన్ ఇస్తే sir, we can develop ghats extensively, sir. As of now రాజమండ్రిలో ఒక 4 కిలోమీటర్స్, కొవ్వూరులో 3.5 కిలోమీటర్స్ ఘాట్స్ మాత్రమే ఉన్నాయి సార్. పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నుంచి కూడా చాలా రిక్వెస్ట్లు వస్తున్నాయి sir. We can take up under rural infrastructure, sir.
దేనికి got
Ghats, sir. Nice
you come back separate program.
sir.
Will request department, which department last time Pushkarams చేసింది? Irrigation? No, not
Sir.
MAUD sir.
ఘాట్లు ఇరిగేషన్ చేశారు
no,
Sir, Ghats irrigation చేసింది సార్.
total program conduct చేసింది. All departments are involved. From now onwards you have to take it up. దానికోసం అడుగుతున్నాం.
అంటే ఓన్లీ కన్స్ట్రక్షన్ మాత్రం ఇరిగేషన్ చేసింది సార్. కన్స్ట్రక్షన్ మేనేజ్మెంట్ మాత్రం పిఆర్ చేశారు.
కండక్షన్ ప్లానింగ్ చేశారా, ఎవరు చేశారా అడుగుతున్నా.
పిఆర్ చేసి చూసారు.
Sir, last time MAUD
irrigation Panchayat Raj కాదు. ఒకసారి will go through.
last time MAUD చేశారు సార్. ఎంఏయుడి ఆధ్వర్యంలో different works were assigned to different departments, sir.
Sir. Last time MID చేసింది సార్ ఓవరాల్గా, బట్ ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ చేశారు సార్.
ఓకే, అదే ప్రొసీజర్ ఫాలో అవుదాం. ఒకసారి ఇప్పటి నుంచే ప్రిపేర్ చేయండి ఈ పుష్కరాల గురించి. Will plan it.
Okay sir.
Sir, good morning sir.
Sir, second issue sir, మనకి సత్యసాయి స్కీమ్ ఒకటి ఉంది సార్ ఈస్ట్ గోదావరిలో.
Sir, A sir.
ఆల్మోస్ట్ 74 హ్యాబిటేషన్స్కి అది water supply sir. Actually they are withdrawn from the maintenance sir. Now it is part of CPW schemes of ZP sir. But because of the constraints of the funds sir, almost for the 3 years we are not able to release funds sir. అంటే శాలరీస్ కూడా లేదు sir, and maintenance of the scheme కూడా ఉండట్లేదు sir.
Sir, I have a small submission here, sir. ఇదే పాయింట్ మీద సార్. ఇప్పుడు మనకి ఇండివిజువల్ విలేజ్ స్కీమ్స్ ఉన్నాయి, మల్టీ విలేజ్ స్కీమ్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు తమరు కొత్త కాన్సెప్ట్లో ఇంకా పెరిగిపోతున్నాయి సార్ ఇవి multi village schemes, CPW schemes. ఇప్పుడు ఒక్క అనంతపూర్లోనే మనం గవర్నమెంట్లోకి వచ్చేటప్పటికి more than 100 crores maintenance bill ఉంటే చాలా కష్టపడి దాన్ని 60 క్రోర్స్కి తెచ్చాం సార్. ఎంటైర్ ఎంప్లాయీస్ అంతా కూడా ధర్నాలు, స్ట్రైకుల్లోకి వెళ్ళిపోయి ఆల్మోస్ట్ ఆపేసినటువంటి పరిస్థితిలో నడుపుతా ఉన్నాం. గవర్నమెంట్ బడ్జెటరీ సపోర్టు దానికి లేదు సార్. ఇండివిజువల్ విలేజ్కి వెళ్తేనేమో నాకు సంబంధం లేదనేటువంటిది దాటేస్తున్నారు sir. In fact, I written down a small submission, sir. తమరు ఇద్దరు ఉన్నారు కాబట్టి సార్, అంటే ఇప్పుడు మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ని తమరు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత ఫర్ the first time మనం గ్రామ సచివాలయాలకు వెంటనే రిలీజ్ చేస్తున్నాం sir, without any delay. So we all సచివాలయమ్స్ separate account open చేయగలిగితే, యూటిలిటీస్ అకౌంట్ అని sir, part of the amount we will release to the utilities account, which will be paid to the water scheme maintenance and then the electricity bills payment. Then from that account, it can be paid only to the utility, sir. It's a burden on every collector, sir. In fact, Nandyala collector has about 27 crores outstanding. Anantapur collector has a 60 crores outstanding. Every collector is burdened and we are not able to support. It's going to be ఇంకా పెరుగుతుంది సార్ ఇక్కడ నుంచి. ఇప్పటికే నాకు తెలిసి మన అవుట్ స్టాండింగ్స్ 500-600 crores ఉందేమో సార్, అది ఎక్కువ ఉందేమో. And every year as the schemes go up, we have to go, sir. ఏదో ఒక పాలసీ ఎవాల్వ్ చేయాలి సార్. ఫర్ టైం బీయింగ్ తమరు ఒకసారి డెసిషన్ ఇస్తే sir, separate all gram panchayats collectors can give a direction to the DPOs to open a utilities account wherein water and electricity, so that streamline అవుతుంది సార్. గవర్నమెంట్ మీద ప్రెషర్ తగ్గుతుంది, ఎఫిషియన్సీ పెరుగుతుంది sir.
No, can you ఒక పని చేద్దాం. డిప్యూటీ సీఎం గారు ఒక మీటింగ్ పిలుస్తారు, ఫైనాన్స్ అండ్ ఆల్సో ఇంకా ఒకరిద్దరు కూర్చొని మీరు Drinking water లేదంటే పంచాయత్ రాజ్లో ఉండేటువంటి power charges, drinking water, it is the responsibility the panchayat.
Yes sir.
ఇప్పుడు వాళ్ళకు వచ్చేటువంటి ఫైనాన్స్ కమిషన్, ఇంటర్నల్ రిసోర్సెస్, మిగిలిన డబ్బులన్నీ కూడా వాళ్ళు ప్రాపర్గా ఖర్చు పెట్టకపోతే ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. How to do it, deputy CM గారు, ఫైనాన్స్ మీరు ఇద్దరు ఒకసారి కూర్చొని come back with proper proposals, will take action.
Yes sir. Yes sir. Yes sir. Yes.
Okay.
Sir, A sir.
Sir, ఒక Final
sir, ఒక మనోహర్ గారు, మీరు చెప్పండి.